ఇంకో వార్త మాకు బాగా ఆలోచన చేయాలి. ప్రభుత్వం శాఖలో పనిచేయడానికి గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ఉద్యోగం కావాలని చెప్పేసి కోరుకుంటారు, గవర్నమెంట్ నుంచి పెన్షన్ రావాలని కోరుకుంటారు, గవర్నమెంట్ నుంచి ఏమో ఆ రేషన్ కార్డు రేషన్ కార్డు కావాలని చెప్పేసి లైన్లో నిలబడి బియ్యం తెచ్చుకుంటారు, మాకు ఉచితంగా అన్ని కావాలని చెప్పేసి కోరుకుంటారు. ఉచితంగా చెప్పేటువంటి ఆ బడిలో మాత్రం మీరు మీ పిల్లల్ని చేర్పారు. ఇది ఆలోచన చేయాలి. ఇప్పుడు టీచర్ పిల్లగాడు కూడా మాకు గవర్నమెంట్ ఉద్యోగం, టీచర్ కూడా నాకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలని చెప్పేసి కోరుకుంటాడు. కానీ నీ బిడ్డను అక్కడ ఎందుకు చదివిస్తలేవో ఆలోచన చేయాలి. ఈ ప్రభు ఈ ప్రభుత్వంలో ప్రభుత్వము మాకు ఉచిత రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి వచ్చేదాన్ని కోరుకుంటా. కానీ మీకు ఇక గవర్నమెంట్ ప్రభుత్వం చెప్పే ఉచిత విద్య మాత్రం మీకు అవసరం లేదు. ఈ ప్రజలను పరిపాలించడానికి గవర్నమెంట్ లో ఉండడానికి మీకు పదవులు కావాలి, కానీ మీ పిల్లలు మాత్రం గవర్నమెంట్ స్కూల్లో చదవడానికి మీరు ఇష్టంగా లేరు. మరి ఇవన్నీ లేనప్పుడు మీకు ప్రభుత్వ వ్యవస్థ మీద నమ్మకం లేనప్పుడు మీకు ఎంత ఎందుకు అని చెప్పేసి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam మిమ్మల్ని క్వశ్చన్ చేస్తానా? ఇది ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మన ఒక్క మనుషులం కదా, గవర్నమెంట్ వచ్చేటే మనకు అన్ని కావాలి, కానీ గవర్నమెంట్ చెప్పేటువంటి విద్య మాత్రం మనకు వద్దు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి దీనికి ఆర్డినెన్స్ తేవాలి. ఎవరైతే గవర్నమెంట్ నుంచి ఉద్యోగాలు తీసుకుంటున్నారో, గవర్నమెంట్ నుంచి పథకాలు పొందుతున్నారో, గవర్నమెంట్ పరిపాలించడానికి ఎవరైతే రాజకీయంగా నిలబడి పోటీ చేసి వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారో వాళ్ళ వాళ్ళ పిల్లలందరినీ తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివిపియాలని ఒక ఆర్డినెన్స్ తేవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం సార్. ఎందుకంటే మీరు ఆర్భాటంగా మీ వెయ్యిల కోట్లు ఖర్చు పెడతాను, వందల కోట్లు ఖర్చు పెడతాను, ప్రభుత్వ వ్యవస్థను మొత్తం బాగు చేస్తాను అని చెప్పేసి మాటలు చెప్తా ఉన్నాం. కానీ ఇది ఎందుకు అమలు చేయలే అమలు చేయడంలో ఎందుకు ఆ వెనకబాటు అవుతుందో మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి అంటారు. అది అడగాలి, నీకు ఉద్యోగం ఎందుకు గవర్నమెంట్ స్కూళ్ళలో చదివినప్పుడు నీకు బల్లే చెప్పడానికి ఉద్యోగం ఎందుకు? మరి గవర్నమెంట్ బడితున్నప్పుడు రేషన్ బియ్యం కార్డు నీకు ఎందుకు, గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ నీకు ఎందుకు అని చెప్పేసి ఎందుకు అడగలేకపోతారు సార్? మీరు ఓట్ల కోసమా, మీ ఓట్లు పోతాయని కోసమా? ఇది ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. ప్రజలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. నిలదీయండి మీరు, ఎందుకంటే ఈ పన్నుల ద్వారానే వాళ్ళకి జీతాలు పోతాయి. మరి జీతాలు పోయినప్పుడు నువ్వు బిడ్డను గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిస్తావు, ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తాను, నువ్వు మా పిల్లలకి ఇట్లా బడి చెప్తావా అని చెప్పేసి అడగాలి. గవర్నమెంట్ ఆఫీసర్లు అందరినీ కూడా ఏందా నువ్వేమో మాను పరిపాలించడానికి నువ్వు ఉద్యోగాలు తీసుకుంటావు, నీ పిల్లగాన్ని ఇక్కడ ఎందుకు చదివిస్తలేవు అని చెప్పేసి ఆ ప్రభుత్వం కూడా ఉద్యోగస్తుని క్వశ్చన్ చేయాల్సిన సందర్భం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఆ తెలియజేస్తాను. ఆలోచన చేయాలి. ఇక మార్పు ఎప్పుడు వస్తుంది, ఏ విధంగా మార్పు వస్తుంది? ఓట్లు వేసినా మన పని అయిపోయింది, దులుపుకున్న మా నాయకుడు గెలిచిన గుండెలు గుద్దుకుంటే కాదు కదా, న్యాయం జరగాలి కదా. వేల కోట్లు ఖర్చు పెడతాను అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఆ వేల కోట్లకు తగ్గట్టుగా ఇక్కడ ప్రతిఫలం ఉండు ఉండలేదు.
ఆలోచన చేయాలి. గవర్నమెంట్ స్కూల్ బాగు చేస్తాను అంటారు, వేల పుట్టగొడుగులాగానే ప్రైవేట్ స్కూళ్ళకు పర్మిషన్లు ఇస్తా ఉన్నారు. మరి వాళ్ళకు ఐఐటి ఫౌండేషన్ అని, ఇంకో ఫౌండేషన్ అని, ఇంకో ఫౌండేషన్ అని కొత్త కొత్త పేర్లు పెడతా ఉన్నారు. కానీ గవర్నమెంట్ వ్యవస్థలో మీరు దానికి ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతారో ఆలోచన చేయాలి. మీరు కూడా చెప్పాలి కదా సార్, బడి చెప్పే టీచర్లు మీరు కూడా చెప్పాలి కదా, ఇది చేస్తేనే ఇది నడుస్తుంది అని చెప్పి చెప్పాలి. మీరు అన్నిటి కోసం కొట్లాడే మీరు, వాళ్ళని బాగు జీవితాలను బాగు చేసే మీరు అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ ఇక్కడ కూడా ఉండాలని ఎందుకు అడగలేకపోతా ఉన్నారు అని చెప్పేసి నేను తల్లిదండ్రుల పక్షాన వాళ్ళని కూడా అడుగు అడుగుతా ఉన్నా. దీనిపైన చర్చ జరగాలి. ఎందుకంటే ఈ విద్య విద్య బాగున్నప్పుడు మాత్రమే కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళు అన్ని విధాలుగా సక్రమంగా ఉంటారు, ఆ వాళ్ళు కూడా ప్రయోజకులుగా ఉంటారు, సమాజం కూడా బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, గ్రామం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ఈ దిశగా అడుగులు వేయాలి తప్ప మేము వేల కోట్లు ఖర్చు పెడతాను కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో మాత్రం పిల్లలు వస్తలేరు. మరి ఎందుకు వస్తారు సార్? ఇక్కడ భరోసా లేనప్పుడు భూవద కూటికి లేని వ్యక్తి కూడా కష్టమో నష్టమో చేసి ఇది భరోసా లేకపోవడం వల్ల అక్కడికి పోతా ఉన్నాడు, ప్రైవేట్ స్కూళ్ళలో పోతా ఉన్నాడు. వాళ్ళు మొత్తాన్ని వాళ్ళ తనునంతా తాకట్టు పెట్టుకున్న పిల్లల కోసమే వాళ్ళు అక్కడ ఇబ్బందులు పడతారు. మరి వేల కోట్లు ఎవరికి ఉపయోగపడతాయి సార్? ఇది మీరు ఆలోచన ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఈ నాయకుని ఆ నాయకుడు తిట్టుకోవడం, ఆ నాయకుని ఈ నాయకుడు తిట్టుకోవడం, ఇక ఊళ్ళో అయితే మా నాయకుడు మా నాయకుడు గుండెలు గుద్దుకుంటే ఏమొస్తుందని చెప్పేసి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని కూడా డిమాండ్ చేస్తాను. ఆలోచన చేయండి ఇప్పుడైనా కూడా అందరు. ఇక ఇక మార్పు రాకపోతే మనం కాపాడడానికి ఎవరు లేరు. ఎందుకంటే వేల కోట్లు ప్రజాధనం వృధా అయిపోతా ఉన్నది, జీతాల రూపంలో పోతా ఉన్నది, అన్ని విధాలుగా పోతా ఉన్నది. బిడ్డల బతుకులు బాగుపడాలి, వాళ్ళు మంచి సక్రమ దారులు నడవాలంటే అందరికీ ఒకటే వాతావరణం కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. నిజంగా మీరు బడి చెప్పే పిల్లలు, బడి చెప్పే టీచర్స్ అంతా వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్ ఎందుకు పంపిస్తలేరు అని చెప్పేసి మీరే ప్రభుత్వమే క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ తల్లిదండ్రులు కూడా క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉన్నది. రేషన్ కార్డు ఎందుకే నీకు? నీకు ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు ఎందుకే? బియ్యం తీసుకుంటాను, రేషన్ తీసుకుంటాను, ఎందుకే నీకు? నీ మేము ఫ్రీగా మేము ఇచ్చే ఫ్రీగా ఇచ్చేటువంటి బియ్యం తీసుకుంటావు, మేము ఇచ్చే బడి చెప్పేటువంటి బళ్ళకి ఎందుకు పంపిస్తలేమని అడగాలి. ఈ అడిగి అడిగినప్పుడు మాత్రమే కదా వచ్చేది. మాకు పెన్షన్లు కావాలి, పెన్షన్లు ఎందుకే నీకు ప్రభుత్వం ఇచ్చేది, మరి విద్య కూడా ఫ్రీగా ఇస్తాను కదా, ఆడ ఎందుకు పంపిస్తలేరు అని చెప్పేసి అడగాలి. ఇదన్నిటిపైన ఒక చర్చ జరగాలి సార్. ఇది దీని దీని ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని అడుగుతాను.